Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో యేసుక్రీస్తు ఈ విధంగా చెప్తున్నాడు: ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు కదా, మరి మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా అని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది. అయితే ఈ వాక్యాన్ని అన్ని పరిస్థితులు, సదుపాయాలు బాగా ఉన్నప్పుడు చెప్పడం సులభమేమో కానీ, ఒకవేళ కష్టతరమైనటువంటి ఇరుకులు, ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ వాక్యానుసారంగా నడుచుకోవటం చాలా కష్టం అని చెప్పేసి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఒక తల్లిగారి గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఆ తల్లిగారు ఆమె యొక్క భర్త చనిపోయినప్పుడు ఆమెకున్నటువంటి నలుగురు పిల్లల యొక్క బాధ్యత ఆమె భుజాల మీదకి వచ్చిన తర్వాత ఈ లోకం ఆమె దగ్గరికి వచ్చి, మరి ఈరోజు నీ భర్త చనిపోయాడు కదా, మరి నీ పిల్లల యొక్క జీవనం, వారి యొక్క భవిష్యత్తు ఏంటి అని అడిగిన ప్రశ్నకు ఆమె క్రీస్తుపై ఉన్నటువంటి అమితమైనటువంటి విశ్వాసం చేత ఒక జవాబునిచ్చింది. అయితే ఆ జవాబు ఏంటి అని తెలుసుకునే దానికంటే ముందుగా ఆమె తన జీవితంలో ఒక మలుపు తిరిగినటువంటి సంఘటన గురించి ఈరోజు మనం తెలుసుకోవాలి. అయితే ఆ సంఘటన గురించి మనము తెలుసుకుంటూ ఆమె చెప్పినటువంటి జవాబు ఏంటో మనం ఈరోజు చూడడానికి మనం ప్రయత్నిద్దాం. ఆ తల్లిగారి యొక్క భర్త పేరు అభిమన్యు నాయక్. అభిమన్యు నాయక్ తన భార్య ప్రియతమ మరియు నలుగురు పిల్లలతో ఒక సాధారణ రైతుగా జీవనాన్ని కొనసాగిస్తున్నాడు. ఆ కుటుంబం అంతా దేవుని ఎడల భయము, భక్తితో ముందుకు వెళ్తున్న వారి విశ్వాస జీవితము కొలిమివాని చేతిలో పరీక్షింపబడే రోజొకటి వచ్చింది. అది రెండు వేల ఎనిమిదవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఆరు. రాత్రి ఎప్పటిలాగే అభిమన్యు ఇంటి బయట విశ్రాంతి తీసుకుంటున్నాడు. లోపల దీర్ఘ నిద్రలో ఉన్న ప్రియతమకి ఇంటి బయట ఏవో శబ్దాలు వినిపించి వెంటనే లేచి అటుగా పరిగెత్తింది. చూస్తే తన భర్త అభిమన్యు చుట్టూ ఒక గుంపు ఆయుధాలతో నిల్చుంది. వారిలో ఒకరు అభిమన్యు మెడపై కత్తిపెట్టి, మీ క్రైస్తవ్యాన్ని వదిలిపెడతావా లేదా అని అడిగిన ప్రశ్నకు అభిమన్యు మరో ఆలోచన లేకుండా వదిలిపెట్టను అని జవాబు ఇచ్చాడు.
ఇది విన్న వారి కోపం ఇంకా పెరిగింది. ఇంతలో అభిమన్యు అన్న పవిత్ర తన యొక్క కొడుకు దుఃఖి ముందుకు వచ్చి, దయచేసి అభిమన్యుని వదిలిపెట్టండి, అతనికి నలుగురు పిల్లలున్నారు అని చెప్పేసి అని చెప్పినా కూడా వాళ్ళు ఏమాత్రం వినిపించుకోకుండా, కనికరం లేకుండా అభిమన్యుని అడవిలోకి లాక్కెళ్లారు. చుట్టూ ఉన్న జనం, భార్య భయంతో చూస్తూ నిలబడిపోయారు. కానీ వారిని అడ్డుకునేందుకు ముందుకు వెళ్లే ధైర్యం చేయలేకపోయారు. అడవిలో అభిమన్యుని చెట్టుకి కట్టి ఆపై అతని శరీరానికి నిప్పు పెట్టి నినాదాలు చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఆ మంటలకు తాళ్లు తెగిపోవటంతో నేలపై పడి మంటలను ఆర్పుకోవడానికి ప్రయత్నించాడు అభిమన్యు. ఇంటి దగ్గర ప్రియతమ అడవి వైపు దీనంగా చూస్తూ పిల్లలని ఓదారుస్తూ కూర్చున్నటువంటి ఆమెకు ఏవో మూలుగు శబ్దాలు వినిపించాయి. అటుగా వెంటనే పరిగెత్తింది. చూస్తే అభిమన్యు కాలిపోయి గాయపడినటువంటి శరీరంతో ప్రాక్కుంటూ వస్తున్నాడు. వెంటనే అతని దగ్గరికి వెళ్ళి చూసింది. అతను ఆ పరిస్థితుల్లో చూసి ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. వెంటనే ప్రియతమ నీళ్లు తెచ్చి అతని యొక్క గొంతు తడిపింది. అయితే తన భర్తను హాస్పిటల్కి తీసుకెళ్ళడం ఖచ్చితమైనటువంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అని చెప్పేసి అని అనుకున్నటువంటి ప్రియతమ ఇంటి పక్కన ఉన్నటువంటి వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి, దయచేసి నాకు సహాయం చేయండి, నా భర్త అభిమన్యు చావు బతుకుల్లో ఉన్నాడు, అతని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అని చెప్పేసి అని అడిగినా కూడా ఏ ఒక్కళ్ళు కనికరం చూపించడానికి, ఆమెకు సహాయం చేయడానికి ముందుకు రాలేదు. ఎందుకు అంటే కారణం, గతంలో కూడా ఆ విధంగా క్రైస్తవులను హింసించేటువంటి క్రమంలో ఎవరైతే వచ్చి వాళ్లకు సహాయం చేశారో అలాంటి వాళ్ళు చాలా క్రూరంగా, బ్రుటల్గా చంపబడ్డారు. అలాంటి ఒక పరిస్థితికి మేమెక్కడ వెళ్తాము అని చేసే చెప్పేసేటువంటి భయంతో చాలా మంది ముందుకు రావడానికి సాహసించలేదు. కాసేపటికి చూస్తుండగానే అభిమన్యు కోమాలోకి జారుకొని సుమారు మధ్యాహ్న సమయంలో చివరిసారిగా మెలకువకు వచ్చి భార్యతో, నేనెలాగూ చనిపోతున్నాను, మీరిక్కడి నుండి వెళ్ళిపోండి అని కన్నుమూశాడు. ఆ తర్వాత కూడా అభిమన్యుని సమాధి చేయడానికి ఎవ్వరూ స్పందించలేదు. అధికారులు సైతం ఐదు రోజుల తర్వాత వచ్చి జరగాల్సినటువంటి సమాధి కార్యక్రమాల్ని జరిగించారు. ఆ ఆలస్యమైన ఐదు రోజులను గురించి ఒకవేళ ప్రియతమను గనక కదిలిస్తే ఆమె కన్నీళ్లతో చెప్పేటువంటి జవాబు, ఆ ఐదు రోజుల్లో నా భర్త కుళ్ళిపోయిన శరీరాన్ని తినటానికి దగ్గరకు వస్తున్న కుక్కలను ఆపేందుకు నేను చాలా ఇబ్బంది పడ్డాను అని. ఆపై ప్రియతమ మరియు టక్నాకు ఎన్నో బెదిరింపులు వచ్చాయి. క్రైస్తవ్యాన్ని వదిలిపెడతారా, లేకపోతే అభిమన్యుకి పట్టిన గతే మీకు కూడా పట్టాలా అని చెప్పేశారని. కానీ వాళ్ళు ఎన్ని బెదిరింపులు వచ్చినా కూడా విశ్వాస సహితంతో దేవుణ్ణి ఆనుకొని జీవిస్తున్నటువంటి వారి జీవితం వారి మాటల్ని నిరాకరించిందే కానీ వారితో రాజీపడి దేవుణ్ణి, విశ్వాసాన్ని వదిలిపెట్టడానికి వాళ్ళు ఏమాత్రం కూడా పూనుకోలేదు. అయితే భర్త చనిపోయిన తర్వాత ఈ లోకం ప్రియతమ దగ్గరికి వచ్చి ఆమెని ఈ విధంగా ప్రశ్నించింది, ఇప్పుడు మీ యొక్క పిల్లల జీవనం మరియు భవిష్యత్తు ఏంటి అని అడిగిన ప్రశ్నకు క్రీస్తుపై అమితముగా ఉన్నటువంటి విశ్వాసంతో ప్రియతమ ఒక సమాధానాన్ని చెప్పింది. నా యేసే చెప్పాడు, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు కదా అని. కాబట్టి నా పిల్లలను నా తండ్రి అయిన దేవుడే చూసుకుంటాడు. వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు బహుశా మనం కూడా అలాంటి ఎన్నో ఇరుకులు ఇబ్బందులతో ఉండే ఉండిండొచ్చు. ఒకవేళ ఈరోజు మనకు ఉద్యోగం లేకపోయి ఉండొచ్చు, తినడానికి తిండి లేకపోయి ఉండొచ్చు, ఒకవేళ మనం తలదాచుకోవడానికి సహితం ఎలాంటి షెల్టర్ కూడా లేకపోయి ఉండొచ్చు. అయితే మనం ఒకటి ఆలోచించాలి, మనకు కావాల్సినటువంటి అవసరతలన్నీ కూడా దేవాది దేవునికి తెలుసు. కాబట్టి మనం ఈ విషయాన్ని మనం ఆలోచించగలుగుతున్నామా? దేవుడు బహుశా కొన్నిసార్లు మనని కొన్ని విధాలైనటువంటి పరీక్షల్లో నడిపిస్తూ ఉంటాడు. అందరినీ ఒకే రకమైనటువంటి పరీక్షల్లో నడిపించకపోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పరీక్ష ఉంటుంది. ఆ విధంగా మనం గమనించినట్లయితే మనము ద్వితీయోపదేశ కాండంలో ఎనిమిదవ అధ్యాయంలో దేవుడు నలభై సంవత్సరాలు ఇశ్రాయేలీయుల్ని పరీక్షించాడు. ఏ విధంగా పరీక్షించాడు చూడండి. ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనం నుంచి మనం చాలా స్పష్టంగా చదువుదాం. ఈ నలభై సంవత్సరాలు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని అరణ్యంలో నడిపించిన ఈ ప్రయాణం మొత్తం మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి. యెహోవా మిమ్మల్ని పరీక్షించాడు, మిమ్మల్ని ఆయన దీనులుగా చేయాలి అనుకున్నాడు. మీరు ఆయన ఆజ్ఞలకు విధేయులవుతున్నారో లేదో మీ హృదయంలో సంగతి ఆయన తెలుసుకోవాలి అనుకున్నాడు. యెహోవా మిమ్మల్ని అణిచివేసి ఆకలితో ఉండనిచ్చాడు. ఆ తర్వాత మీ పూర్వీకులు ఎన్నడూ చూడని, మీకు ఇంతకు ముందు తెలియని మన్నాతో మిమ్మల్ని ఆయన పోషించాడు. యెహోవా ఎందుకు ఈ సంగతులు జరిగించాడు? ఎందుకంటే మనుషుల్ని ఆహారం మాత్రమే బ్రతికించదు అని మీరు తెలుసుకోవాలని ఆయన కోరాడు గనుక. మనుషులు యెహోవా నోట నుండి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకుతారు. చూడండి, ఇదే మాట మనం మత్తయి సువార్త నాలుగవ అధ్యాయంలో కూడా మనం గమనించవచ్చు. యేసుక్రీస్తు నలభై రోజుల పాటు ఉపవాసం ఉన్నటువంటి క్రమంలో సాతాను వచ్చి ఆ యొక్క రాతిని ఆయనకు ఇచ్చి, ఈ రాయితో నువ్వు రొట్టెముక్కను చేసుకుని తిను అని చెప్పేసి అని చెప్పినప్పుడు యేసుక్రీస్తు చెప్తున్నాడు కదా, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడు అని చెప్పేసాను నేను. ఎస్, మనం ఈరోజు బ్రతుకుతున్నాము అని అంటే బహుశా మనం అనుకోవచ్చు తినేటువంటి తిండి వల్లనే అని, లేకపోతే మనం మంచివారము అని, లేకపోతే ఆయా సోషల్ సర్వీసెస్ మనం చేస్తున్నాం కాబట్టి అని కాదు. ఈరోజు దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నాం కాబట్టి దేవుడు మనల్ని ప్రేమించట్లేదు. ఆయన మనల్ని ప్రేమించాడు గనుక ఈరోజు మనం ఆయన్ని ప్రేమిస్తున్నామన్న సంగతిని గుర్తుపెట్టుకోవాలి. మనం ఏ పాటి వారమైనా, ఎలాంటి స్థితిలో ఉన్నా, మనం ఇంకనూ పాపులుగా ఉండంగానే మన కోసం పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఈ లోకంలో ఎవరు మనను ప్రేమించినంతగా ఆయన మనను ప్రేమించాడు. ఎందుకో తెలుసా? మనం ఆయన వలె పరిశుద్ధులుగా జీవించాలని. ఎన్నోసార్లు ఇశ్రాయేలీయులకి చెప్పాడు దేవుడు, ఏమని? నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులుగా జీవించండి అని. అందుకే దీనికి వాక్యం సెలవిస్తుంది, భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండే సర్వాధికారియగు దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము వేవేల దూతలతో గాన ప్రతిగానాలతో కొనియాడబడుచున్నటువంటి మన దేవుడు ఎస్, ఈరోజు మనను ప్రేమించి అద్వితీయ కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని లోకానికి మన కోసమై పంపించాడు ఆయన. యేసుక్రీస్తు ఏం చేశాడు? మన పాపాలని ఆయన మీద వేసుకున్నాడు. మనం భరించాల్సిన శిక్ష ఆయన భరించాడు. ఈరోజు మనం పొందాల్సినటువంటి అవమానాన్ని ఆయన తన పైన వేసుకున్నాడు. ఏ పాప మెరుగనటువంటి దేవుని గొర్రెపిల్ల మన స్థానాన్ని తీసుకున్నాడు. అయితే ఈరోజు ఆయన వలె జీవించాలి అనేటువంటి తపనను మనం వదిలి వదిలివేసేసి ఈ లోక సంబంధమైనటువంటి ఈవులను మనం కోరుకుంటున్నామే, అది ఎంతవరకని సమంజసం అంటారు? ఆలోచించుకోవాలి. అయితే మరి ఈ లోక సంబంధంగా మరి ఎలాంటి ఈవుల్ని మనం కోరుకోకూడదా? వాటిని మనం ఆశించకూడదా? అంటే ఎస్, మనం అడగొచ్చు. అడుగు ప్రతి వాటిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కానీ అడిగిన తరువాత ఒకటి మనం గుర్తుంచుకోవాలి, పదే పదే దేవుడు మర్చిపోతాడేమో అని చెప్పేసానని ఆయన్ని మనం విసిగించకూడదు. మనకు కలిగి ఉన్నటువంటి దాంట్లో మనం తృప్తి చెందకుండా మనం ఆయనకు మన జీవితాన్ని బట్టి ఫిర్యాదులు చేయకూడదు. అలా చేస్తే మన తండ్రి అనే దేవుడు దుఃఖపడతాడు అనేటువంటి సంగతిని మనం గుర్తుపెట్టుకోవాలి. దావీదు మహాభక్తుడు రాస్తున్నాడు కదా నూట ముప్పై తొమ్మిదవ దావీదు కీర్తనల్లో, నేను నా తల్లి గర్భములో పిండముగా రూపించబడక ముందే నీ కన్నులు నన్ను చూసి ఉన్నాయని చెప్పేశానని. మరి మన విషయంలో అంత జాగ్రత్త కలిగి ఉన్నటువంటి మన దేవాది దేవుడు మనకు ఏం కావాలో ఏం అనుగ్రహించాలో తెలియకుండానే ఉంటాడా? He knows everything. మనకు ఏ ఉద్యోగం కావాలి, మనం ఏ స్థితిలో ఉండాలి, ఏ స్థాయిలో ఉండాలి, ఎలా ఉండాలి, ఈరోజు మనం ఏం తినాలి అనేటువంటి సంగతి కూడా దేవాది దేవునికి తెలుసు. అందుకనే మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో అని చెప్తున్నాడు కదా, మీకేం కావాలో మీరు అడగక ముందే మీ తండ్రికి తెలుసు. He knows everything. మీరు ఊహించండి, కుమారుణ్ణి ఎంతగానో ప్రేమించేటువంటి తండ్రికి తెలియదా కుమారునికి ఎప్పుడు ఎలాంటి సదుపాయాల్ని కలిగించాలి అని? For example, December twenty fifth Christmas festival. ఒకవేళ December twenty fifth Christmas festival అయిపోయిన తర్వాత కొడుకు వచ్చి తన తండ్రితో, నానా నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్కి నా కొత్త బట్టలు కొనివ్వాలి చూడు అని చెప్పేసి అన్నాడు అనుకోండి. ప్రేమించే తండ్రి ఏమంటాడు? ఓకే నాన్న, ఖచ్చితంగా కొనిస్తాను, నేను ఎలాగైతే కొనిచ్చానో అలాగనే కొనిస్తాను అని చెప్పేసి అని చెప్తాడు. సరే అని చెప్పేసానని మరుసటి రోజు మళ్ళీ గుర్తు చేశాడు, ఆ తర్వాత గుర్తు చేశాడు, ఆ తర్వాత గుర్తు చేశాడు, ఇలాగ పది సార్లు గుర్తు చేస్తూనే వెళ్ళాడు అనుకోండి. అప్పుడు తండ్రి, ఈ లోక తండ్రి ఏమంటాడు? నాకు తెలుసు బేటా నీకేం కావాలి అని, నువ్వు నాకు గుర్తు చేయక్కర్లేదు, I know everything, నీకేమేం ఫెసిలిటీస్ నేను కలుగజేయాలి నాకు తెలుసు, because I love you అని చెప్పేసి అని ఈ లోక తండ్రి చెప్తాడు కదా.
మరి మనను కన్న, మనను కొన్న మన తండ్రి అయిన దేవునికి తెలీదా మనకేం కావాలి అని? ఈరోజు మరి ఎందుకు మనము దేవాది దేవుణ్ణి అంతగా విసిగిస్తున్నాం? ఎందుకు మనం ఈ లోకంలో తృప్తిగా ఉండలేకపోతున్నాం? ఎందుకు ఈ లోకాన్ని సంపాదించుకోవడానికి అని చెప్పేసి అని ఈ లోక సంబంధమైన మనుషుల్ని మనం ఆశ్రయిస్తున్నాం? దేవుని యొక్క వాక్యం సెలవించట్లేదా? మనుషులను ఆశ్రయించుట కంటే దేవాది దేవుణ్ణి ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే దేవాది దేవుణ్ణి నమ్ముకొనుట మేలు అని చెప్పేసానని. మరి అన్యాయ మార్గంలో మనం వెళ్తూ మనకు ఏం కావాలో ఏమి ఇవ్వాలో తెలిసినట్టుగా దేవాది దేవుణ్ణి మన యొక్క ఆశలు నెరవేర్చట్లేదని, మన కోరికలు నెరవేర్చ నెరవేర్చట్లేదని దేవాది దేవుణ్ణి మనం అన్యాయంగా చూస్తున్నామే. ఆయన యొక్క చిత్తం మన పట్ల, ఆయన యొక్క ఉద్దేశం మన పట్ల ఏమయ్యుందో బహుశా మనం ఒకవేళ గ్రహించలేని స్థితిలో ఉన్నామేమో, అలాంటి బలహీనతలో మనం ఒకవేళ ఉన్నామేమో గమనించుకోవాలి. దేనికి వాక్యం సెలవిస్తుంది, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగువా ప్రతి వానికి ఆయన ఇస్తాడు, వెతుకు ప్రతి వానికి ఆయన దొరుకుతాడు, తట్టు ప్రతి వానికి తీస్తాడు అని చెప్పేసి. అయితే ఏం అడగాలి, ఏం వెతకాలి, ఏం తట్టాలి? మనము పరిశుద్ధాత్మ శక్తిని మనం అడగాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? మనకు ఆదరణను కలుగజేస్తాడు, మనను సర్వ సత్యంలోనికి నడిపిస్తాడు అనేటువంటి విషయాలు మనం గమనించాలి. What we have to seek within this world. దేనికి వాక్యం అందుకే సెలవిస్తుంది కదా. ఇదే మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో దేవాది దేవుడు చెప్తా ఉన్నాడు ఏంటనంటే, మనము ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని మొదట వెతకాలి అని చెప్పేశానని యేసుక్రీస్తు అందుకే చెప్తున్నాడు. ఆయన రాజ్యం ఎక్కడో లేదు, మీ మధ్య ఉంది. ఎవరా రాజ్యం? యేసుక్రీస్తే ఆ రాజ్యం. ఆయన నీతిని మనం వెతకాలి. నీతిని వెతకడం అంటే ఏంటి? అపోస్తలుడైన పౌలు చెప్తా ఉన్నాడు, నీతిని వెతకటం అంటే యేసుక్రీస్తు కలిగి ఉన్నటువంటి గుణగణాలను మనము నేర్చుకోవటం వంటిదే అని. ఈరోజు మనం అడగాలి. మనం ఎంతలాగైతే ఈరోజు మనము అనారోగ్యత గురించి, ఈవుల గురించి అడుగుతున్నామో, ఎంతగా మనం ఆ తాపత్రయపడుతూ మనం ఆసక్తితో మనం అడుగుతున్నామో, అంతేలాగా మనము ఆయన యొక్క నీతిని మనం అడగాలి, ఆయన గుణగణాలను మనం అడగాలి. అలాగైతే అన్న మరి అడగొద్దా అని చెప్పి నేను చెప్పట్లేదు. We have to ask, we may expect from God, but primarily ప్రధానంగా మనం అడగవలసినవి కొన్ని ఉన్నాయి. ఈ లోక సంబంధమైన వాటిని మనం ఒకసారి అడిగి, ఎస్ నా తండ్రి అయిన దేవుడు ఇస్తాడు అని విశ్వసించి ఆయన చిత్తానికి మనం వదిలేయాలి. కానీ పరిశుద్ధమైన జీవితాన్ని గురించి ఆసక్తితో తాపత్రయంగా ప్రతిరోజు ప్రతి గడియ మనం అడుగుతూనే ఉండాలి. ఎందుకనంటే సమయం కొద్దిగా ఉన్నదని సాతాను ఎరిగి ఉన్నాడు కాబట్టి, ఆకాశ మండలాల్లో తిరుగుతూ ఎవరిని మృంగాలా అని చూస్తున్నాడు కాబట్టి.
మనం పోరాడున్నది ఈ లోక సంబంధమైన రక్త మాంసలతో కాదు, కానీ ఆకాట ఆకాశ సంబంధమైనటువంటి చీకటి శక్తులతో మనం పోరాడుతున్నాం. కాబట్టి మనం ఏమడగాలి? దేవా, నన్ను కీన్ అబ్జర్వేషన్లో నన్ను ఉంచు ప్రభువా, నీ పరిశుద్ధాత్మ శక్తిలో నన్ను సెన్సిటివ్గా నన్ను మార్చు ప్రభువా. ఒకవేళ నేను ఎక్కడైనా కానీ నీకు ఆయాసకరంగా జీవిస్తానేమో, నా నోటి మాటలు కానీ, నా కంటి చూపులు కానీ, నా ఈ శరీరము కానీ, ఈ యొక్క శరీరపు బలహీనతలు కానీ ఎక్కడైనా కానీ నీకు నేను దుఃఖ పెడతాయేమో, అలా కనుక ఒకవేళ ఉంటే వెంటనే ప్రభువా, నేను వెంటనే నేను కాన్షియస్లో ఉండి పశ్చాత్తాపడి నీలా పరిశుద్ధమైన జీవితాన్ని జీవించుట కొరకు నేను తాపత్రయపడగలిగేటువంటి కృపను, భాగ్యాన్ని నాకు ఇవ్వు ప్రభువా అని మనం ప్రార్థించగలిగేలా ఉండాలి. అది దేవుడు మన దగ్గర నుంచి కోరుకుంటున్నాడు. అందుకని దేనికి వాక్యం సెలవిస్తా ఉంది తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో, దేవుని యొక్క సంపూర్ణ చిత్తము ఆయనకు ఉద్దేశం ఏదనగా మీరు జారత్వానికి దూరముగా ఉండి పరిశుద్ధులుగా జీవించుటయే అని. సమయం చాలా తక్కువగా ఉంది. అపోస్తలుడైన పౌలు అందుకే చెప్తున్నాడు, మనం బాధలో ఉన్నా బాధ లేనట్టుగా ఉండాలి, సంతోషంలో ఉన్నా సంతోషం లేనట్టుగా ఉండాలి, భార్య ఉన్నా భార్య లేనట్టుగాను, భర్తలు ఉన్నా భర్తలు లేనట్టుగాను మనం ఉండాలి. ఎందుకంటే సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి. మరి ఈ షార్ట్ టైంలో మనం దేని గురించి మనం ఆలోచించాలని అంటే, మనము కానీ, మన కుటుంబం కానీ, మన సంఘంగా కానీ, మన సహవాసంగా కానీ, లేకపోతే మన దేశంగా కానీ మనం ఆలోచించాల్సింది ఒకటే, ఫర్ the salvation. మన పరుగు పందెంలో మనం విశ్వాసాన్ని కడముట్టించుకునేందుకు, మన పరుగు పందాన్ని మనం జయించేందుకు ముందుకు కొనసాగలిగేటువంటి శక్తిని మనం కలిగి ఉండేవారుగా మనము దేవుణ్ణి ఆశ్రయించగలిగేలా మనం ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన జీవితం ఎలాగుంది? సహోదరి ప్రియతము నుంచి మనం ఏం నేర్చుకున్నాం? బహుశా ఈరోజు ఒకవేళ అన్నీ బాగున్నప్పుడు దేవుని దగ్గర మనం ఉంటున్నాం, లేదా ఏమీ లేనప్పుడు దేవుని దగ్గర మనం ఉంటున్నాం. ఒకవేళ అన్నీ వచ్చినా లేకపోతే ఏమీ లేకపోయినా దేవుని నుంచి దూరం అయిపోయేవారుగా మనం ఒకవేళ ఉన్నట్లయితే, ఈ వాక్యం మనతోనే దేవుడు మాట్లాడుతున్నాడు, సూటిగా మనకే చెప్తున్నాడు. He knows everything. కొన్నిసార్లు మన జీవితంలో దేవుడు ఆలస్యం చేస్తూ ఉంటాడు. గడిచిన వారంలో కూడా మనం తెలుసుకున్నాం, దేవుడు ఎందుకు మనకు మన జీవితాల్లో ఆలస్యం చేస్తాడనంటే మనను పరీక్షించడానికే. We need not to worry. పరీక్షింపబడడంలో మనకెందుకు భయం? నకిలీ క్రైస్తవులమైతే మనం భయపడాలి. నకిలీ బంగారాన్ని మీరు అగ్నిలో ఉంచండి, ఒకసారి మంటల్లో వేయండి, ఏమైపోతుంది? అది మాడిపోతుంది. అదే అసలు సిసలైనటువంటి బంగారాన్ని మంటల్లో వేయండి, అది ఎంతలా మెరుస్తుంది. నిజమైనటువంటి క్రైస్తవులమైన మనం అలానే ఉండాలి. మంటల వంటి శ్రమలు, ఇబ్బందులు, కన్నీళ్లు మనకి వచ్చినా, మన జీవితాల్లో తలెత్తినా మనం భయపడిపోకూడదు, జంకకూడదు. ఇంకా దేవునికి దగ్గర అవ్వగలిగేలా మనం ఉండాలి. గుర్తుంచుకోండి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనం ప్రార్థించాల్సింది ప్రధానంగా ప్రాముఖ్యంగా ఆయన యొక్క పరిశుద్ధతను కలిగి ఉండటం కోసం మాత్రమే.
ఆ తర్వాత మనకేం కావాలి, ఎప్పుడు మనకు వివాహం చేయాలి, ఎప్పుడు గర్భఫలాన్ని ఇవ్వాలి, ఎప్పుడు మనకు ఉద్యోగాలను ఇవ్వాలి, ఎక్కడ మనం నిలబెట్టాలి, ఏ యొక్క ఈవుల్ని కలుగజేయాలి, అసలు వాటిని ఉంచాలా లేదా అనే ప్రతి ఒక్క నిర్ణయం, ఉద్దేశం, చిత్తం ఆయన యొక్క చేతుల్లో ఉన్నాయి. కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను ఏంటనంటే, దేవుని యొక్క సన్నిధిలో గనక మనం ఉండగలిగితే, ఆయన ప్రేమ లోతుని గనక మనం తెలుసుకోగలిగితే, ఈ లోకంలో ఏమి ఉన్నా ఏం లేకపోయినా కానీ సమాధానము మన జీవితాల్లో మనను ఏలుబడి చేస్తుంది. అమితమైనటువంటి శాంతి, సంతోషం మన జీవితాల్లో మనం కలిగి ఉంటాం. ఎందుకంటే ఒకరోజు ఈ లోకమంతా డెమోలిష్ అయిపోతుంది. కాబట్టి ఈ లోకంలో మనకు ఉన్నటువంటి ఒకటే ఒక ఉద్దేశం ఏమై ఉంటుందనంటే, నా దేవుని దగ్గరికి నేను ఎప్పుడెప్పుడు వెళ్ళాలా, ఆయన్ని నేను ఎప్పుడెప్పుడు ఎదుర్కోవాలా, ఆయన్ని ఎప్పుడెప్పుడు ఆయనతో కలిసి చిరకాలం జీవించాలా అని. అప్పుడు ఈ లోకంలో ఉన్నటువంటి బాధలు వంటివి, కష్టాల వంటివి, కన్నీళ్లు, ఇరుకులు, ఇబ్బందులు, ఆకలి దప్పులు ఏవి కూడా పరలోక రాజ్యంలో ఉండవు. అన్నీ కూడా సమసిపోతాయి. చిరకాలం ఆయనతో జీవించాలని అంటే ఈరోజు మన ముందున్నటువంటి పరుగు పందెంలో మనము జయించువారిగా ఉండాలి. ఆలోచించుకుందాం. ఒకవేళ అలా కాకుండా మనం ఏదైనా బలహీనతలో ఉంటే ప్రార్థన చేద్దాం, అడుగుదాం దేవుణ్ణి, దీని నుంచి తప్పించు అని కాదు, దేవా ఎందుకు నన్ను ఈ విధమైనటువంటి మార్గంలో నడుపుతున్నావు, నాతో ఏదైనా మాట్లాడాలనుకుంటున్నావా, వినగలిగేటువంటి చెవులను, గ్రహించగలిగే మనస్సు నాకు ఇవ్వు ప్రభు అని మనం ప్రార్థించగలిగితే ఖచ్చితంగా దేవుడు మనతో మాట్లాడతాడు. మనం వినగలిగేలా ఉండాలి. ఎంత కీన్గా వినగలిగేలా ఉండాలంటే సమూయేలు అంతటిగా నిద్రలో ఉన్నాడు, చిన్న పిల్లాడనే సమూయేలు బాలుడుగా ఉన్నాడు. దేవుడు పిలిచాడు, మూడు సార్లు పలికాడు. ఆ విధంగా అంత కీన్ అబ్జర్వేషన్ మనలో ఉండాలి. అలాంటి కృప, అలాంటి శక్తి, బలము దేవాది దేవుడు మనలో కలుగు చేస్తుండగా మనమందరం కూడా క్రీస్తుకు తగ్గ జీవితాన్ని జీవించుటకే ముందు కొనసాగుదుముగాక. తలొంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన మా ప్రేమ యేసయ్య, నీ పాదాలకు వందనాలు తెలియపరచుకొనిచున్నాం తండ్రి. ఈరోజు నీవు నా మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుని వచ్చినాం నాయన. మేము కూడా తండ్రి విశ్వాసంలో ఏమాత్రం కూడా సన్నగిల్లిపోకుండా సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు ఎన్ని వచ్చినా కానీ నీ చిత్తాన్ని, నీ ఉద్దేశాన్ని ఎరిగినటువంటి మేము ప్రభువా పరిశుద్ధతలో జీవించాలనేటువంటి ఆసక్తిని కలిగిన వారమే ముందు కొనసాగుటకు తగినటువంటి శక్తిని మాకందరికీ నువ్వు అనుగ్రహిస్తావని వేడుకొంచున్నాం తండ్రి. సహాయం చేయండి. అన్ని ఉన్నప్పుడు ఒకలాగా, ఏమి లేనప్పుడు ఒకలాగా కాదు ప్రభువా, ఎప్పటికీ ఒకేలాగా జీవించగలిగేటువంటి విశ్వాసభరితమైన జీవితాన్ని, నడవడికను మాకందరికీ నువ్వు అనుగ్రహిస్తావని వేడుకుంటున్నాం తండ్రి. వింటున్న ప్రతి ఒక్క హృదయాల్లో నీ యొక్క ఆదరణను, ఓదార్పును కలుగజేసి విశ్వాసాన్ని, నమ్మకాన్ని నీవు నింపినందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుని వచ్చినాం ప్రభువా. నీ కృపలో బలపరుస్తావని వేడుకొనుచు ప్రతి కన్నీటి బాష్ప బిందువును తుడిచివేసి సమాధానాన్ని, శాంతిని, నెమ్మదిని వారి హృదయాలు అనుగ్రహించి నీకు దగ్గరగా జీవించగలిగే కృపణ, భాగ్యాన్ని అనుగ్రహిస్తావని వేడుకుంటూ సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు నీకే చెల్లునుగా. కానీ నిశ్చితమైతే రెండవ రాకడ ఆలస్యమైతే ఈ విధంగా మరొకసారి కలుసుకుని నీకు వాక్యాన్ని ధ్యానించగలిగే కృపను, భాగ్యాన్ని మాకు అనుగ్రహిస్తావని వేడుకుంటూ యేసు క్రీస్తు పరిశుద్ధ శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాం ప్రియ పరలోకపు తండ్రి.
Amen, amen, amen. Praise the Lord. నీతో ఉంటే జీవితం వేదనైన రంగుల పయనం, నీతో ఉంటే జీవితం బాటేదైన పువ్వుల కుసుమం, నీతో ఉంటే జీవితం వేదనైన రంగుల పయనం, నీతో ఉంటే జీవితం బాటేదైన పువ్వుల కుసుమం, నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము, నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము. నువ్వే లేకపోతే నేను జీవించాలేను, నువ్వే లేకపోతే నేను బ్రతుకాలేను, నువ్వే లేకపోతే నేను ఊహించాలేను, నువ్వే లేకపోతే నేను లేనే లేను. నేను విడిచిన క్షణమే ఒక యుగమై గడిచే నా జీవితం, చెదరిన నా బ్రతుకే నిన్ను వెదికే నీ తోడు కోసం, నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము, నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము.